అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అన్నట్టు ఒక ఆయన పరిస్థితి గట్నే అయింది. బర్లను షెర్లకు దోలి కొమ్మల బేరానికి పెట్టినట్టు సర్పంచ్కి పోటీ చేయాలనే ఆశతోటి కోటి ఆశలతోటి ఉన్నాడు. ఇక ఊరికి ఎస్సీ మహిళా రిజర్వేషన్ వచ్చిందని అయోమయంలో పడ్డాడు. ఈ ఛాన్స్ని ఎట్లయినా ఇడిచిపెట్టొద్దు, ఎస్సీ మహిళను పెళ్లి చేసుకోనైనా సర్పంచ్ అయితా అని అర్జెంటుగా సంబంధం చూసుకొని గుళ్ళె పెళ్లి కూడా చేసుకుండట. భార్యను సర్పంచ్గా నిలబెడదామనుకొని బిస్కెట్ అయిపోయిండు. అటెంక ఏమైందో మరి. సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి అని బాలేసార్ బాధపడ్డట్టే ఈ కొత్త పెళ్లి కొడుకు కూడా బాధపడే కథ అవుతుంది కదా పాపం. ఆయనకు సర్పంచ్ అయ్యే ఛాన్స్ రాలేదని భార్యను నిలబెట్టి సర్పంచ్ గిరి చేద్దామనుకున్నాడు. అప్పటికప్పుడు రాష్ట్రమంతా ఎంకులాడి ఓ సంబంధం చూసి గుళ్ళె లగ్గం కూడా చేసుకున్నాడు. ఇక ఓటర్ కార్డుకు దరఖాస్తు పెట్టి భార్యను సర్పంచ్గా పోటీ చేయిద్దాము అనుకున్నాడు. కానీ అప్పటికే సర్పంచ్ ఓట్ల నోటిఫికేషన్ వచ్చే వరకు ఓటర్ కార్డు దరఖాస్తుకు ఛాన్స్ లేకుండా పోయింది. ఆయన సర్పంచ్ ఆశలు మొత్తం ఆవిరైపోయినాయి పాపం. ఇక కరీంనగర్ జిల్లా గంగాధర మండలం నాగిరెడ్డిపూర్ కాడుండే ముత్యశంకర్ అనేట ఆయన సర్పంచ్ అయిదామని అప్పటికప్పుడు పెళ్లి చేసుకుంటే నువ్వు ఇప్పుడు కాలేవని ఎలక్షన్ సంఘం వాళ్ళు ఏమన్నా షాక్ ఇచ్చిర్రా. ఈ నాగిరెడ్డిపూర్ సర్పంచ్ సీటు ఎస్సీ మహిళకు వచ్చిందట. అయితే శంకర్కేమో సర్పంచ్ కావాలని ఎన్నటి సందో కోరికే, మహిళకు వచ్చింది కదా అని అప్పటికప్పుడు నల్లగొండలో ఒక సంబంధం చూసి లగ్గం చేసుకుండు. ఓటర్ గుర్తింపు కార్డుకు అప్లై చేద్దాం అనుకునే లోపట్నే ఓట్ల సంఘం వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. పాపం శంకర్ అన్న నోరెల పెట్టిండు. ఇక నోటిఫికేషన్ వచ్చినాక ఓటర్ కార్డుకు దరఖాస్తు చేసుకోనికి ఛాన్స్ లేకపోయే వరకు ఇక బిక్క ముఖం వేసిండు. అయినా గాని చూడన్నా, సర్పంచ్ కాలేకపోయినావు గాని ఎన్నటి సందో పెండింగ్లున్న పెన్లైతే ఓట్ల పుణ్యాన్ని అయిపోయింది కదా. సర్పంచ్ భర్త పోస్ట్ పోయింది కానీ భర్త పోస్ట్ అయితే బందోబస్తుగా వచ్చింది కదన్నా. బాధపడకు, మళ్ళీ ఐదేళ్లకు ట్రై చేయి. ఆల్ the best. ఇక.